ఎనిమిది లక్షల కోట్ల పైచిలుకు అప్పులతోటి మళ్ళీ పదేళ్ల తర్వాత తొమ్మిదిన్నర సంవత్సరాలకు ఈ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండడం జరిగింది. కాబట్టి ఏదేమైనప్పటికీ రకరకాలుగా ఒక్కొక్క కార్యక్రమం చేసుకుంటూ కాంగ్రెస్ పార్టీ ఇవాళ ఈ స్థాయికి వచ్చింది. ఏదైతే ఇప్పుడు మా అంటే మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తాను రెడ్డి పోయినట్టు రెండు వేల ఐదు వందలే కాదు, ఇంటర్మీడియట్ అమ్మాయిలకు స్కూటీ ఇస్తున్నారు. ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఎన్నికల వాగ్దానం చేసిందో, ఏదైతే మేనిఫెస్టో పెట్టో ప్రతి ఒక్కటి తూచా తప్పకుండా కూడా అన్ని కార్యక్రమాలు చేస్తుంది. ఇప్పుడు మన ముఖ్యమంత్రి గారు కూడా చెప్పడం, ఎందుకంటే అభివృద్ధి ఇప్పుడు సర్పంచ్ శంకర్ గారిని గెలిపించుకోనుకోండి, రేపు ఎంపీపీలు కాంగ్రెస్ ఉంటాయి, జెడ్పీటీసీ కాంగ్రెస్ ఉంటుంది, మంత్రి మన Congress party, M L A Congress party, M P Congress party. Congress party అధికారం లేకుండా వేరే ఎవరో ప్రతిపక్ష పార్టీ అభ్యర్థి ఒకవేళ గెలవడు, గెలిచిరనుకోని వారితో అభివృద్ధి జరగదు, అభివృద్ధి శూన్యంగా ఉంటుంది. గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా అభివృద్ధికి దూరంగా ఉన్నాయి. వెంపటి ఈ మధ్య ఈ మధ్య కాలంలో జర అభివృద్ధి జరుగుతుంది. కాబట్టి అభివృద్ధి దశలో ఉండాలంటే విద్యావంతుడు, అందరికీ తలలో నాలుకుండే తప్పేళ్ల శంకర్ గారిని గెలిపించుకొని కాంగ్రెస్ పార్టీ ఈ గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవాలి. అదేవిధంగా ప్రతి ఒక్కరికి ఇదే విధంగా ఈ గ్రామంలో చేసుకుంటే ఇప్పుడు అన్న ఉన్నాడు, అందరం మార్కెట్ కమిటీ అనుకోండి, రకరకాల కమిటీలలో కూడా మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు కమిటీలు ఇంకో సంవత్సరం సంవత్సరాల తర్వాత మళ్ళీ అన్ని కమిటీలు మారుతాయి. రెండు సంవత్సరాల తర్వాత ప్రతి ఒక్కరు మనకి ఎలక్షన్లలో శంకర్ గారికి ఎవరెవరు పనిచేసారో కొన్ని గుడి కమిటీలు ఉంటాయి, బడి కమిటీలు ఉంటాయి, మార్కెట్ అందులో కూడా చేసి చేసుకోవచ్చు. ఎమ్మెల్యే గారు కూడా సరే రకరకాలు ఏది ఉన్నప్పటికీ కాంగ్రెస్ పార్టీలో వచ్చినాక ఎంతో ఎంతో చిన్న పెద్దని మన కాంగ్రెస్ వాళ్ళందరినీ కలుపుకొని మనం కూడా చెప్పి ఆయనకు చెప్పేటందుకోసం ఉంటుంది. ఇప్పుడు నేను కూడా Congress party market committee chairman చేసిన, ఉమ్మడి జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ చేసిన, జిల్లా కాంగ్రెస్ ప్రెసిడెంట్ చేసిన, ఇప్పుడు స్టేట్ కాంగ్రెస్ వైస్ చైర్మన్గా చేస్తున్నా. ఈ గ్రామంలో నేను రేపు వచ్చి రెండు రోజులు ఇక్కడే ఉంటాను. గ్రామంలో మన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలిస్తే మనం ఎంపీ గారితో కానీ, ఎమ్మెల్యే గారితో కానీ, మంత్రి గారితో, మన ఇన్ఛార్జ్ మంత్రి అడ్లూరు శంకర్ గారు కూడా, అతను ఎస్సీ మంచోడు, అతను కూడా ఒక స్పోర్ట్స్ మ్యాన్. శంకర్ భాయ్ని తీసుకుపోయి కల్పిస్తే, ఎందుకంటే ఒక ఏదైతే ఒక స్పోర్ట్స్ మ్యాన్కు ఒక స్పిరిట్ ఉండేది, ఒకరికొకరు అంటే ఒక చేసే బాగుంటుంది. కాబట్టి అత్యధిక మేరతోటి శంకర్ గారిని గెలిపించాలి. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి శంకర్ బ్యాట్ గుర్తు మీద ఓట్లేసి, అదేవిధంగా మన అక్కలు చెల్లెలు వాళ్ళు వార్డులలో మన సోదరులు మిగతా వాళ్ళు కూడా చేస్తున్నారు. ఎవరి వార్డు మెంబర్ వాళ్ళ గుర్తులు ప్రచారం చేసుకుని అందరినీ గెలిపించి ఈ గ్రామాన్ని అభివృద్ధి దిశ పోవాలంటే కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలో కాంగ్రెస్ సర్పంచ్ గెలిస్తే అభివృద్ధి చెందుతుంది. అభివృద్ధి కోసం అందరం కూడా ఏదైతే ఇలా ఎలక్షన్లకు వచ్చి ఓటు అడుగుడే కాదు, తర్వాత గెలిపోయిన గెలిచినాక కూడా మనం ఒక ప్రణాళికాబద్ధంగా చేసుకుని ఒక కమిటీ చేసుకొని ఈ గ్రామ అభివృద్ధి కోసం అందరం నిరంతరం పనిచేస్తాం. కాంగ్రెస్ అభ్యర్థిని శంకర్ గారిని గెలిపినాక కోరుకున్నాను. జై కాంగ్రెస్.